రాజాది రాజులు రాజ్య కలచిపోయారు కలసిపోయారు కాల గర్భములో కులు ఈ లోకాన్ని వేలిన విడిచి వెళ్ళారు దాచిన ధనమైన రాజాది రాజులు రాజ్య కలచిపోయారు కలసిపోయారు కాల గర్భములు కులు ఈ లోకాన్ని వేలిన విడిచి వెళ్ళారు దాచిన ధనమైన మనిషికి మరణము ముగింపు కాదని ఆత్మకు మరణము మనిషికి మరణము ముగింపు కాదని ఆత్మకు మరణము ఎన్నడు లేదని జీవితం ఏ పాటిది నీ జీవితం ఏ పాటిది ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది నీ జీ జీవితం ఏ నీ జీవితం ఏ పాతిదీ ఉన్న పట్టున దేవుడు నీ ప్రాణం అడిగితే భార్య పిల్లలను విడిచిపోవాలి వెళ్ళిన నీవు స్వర్గం చేరాలంటే ప్రభువైన యేసుని ఎన్నుకోవాలి ఉన్న పాటుగా దేవుడు నీ ప్రాణం అడిగితే భార్య పిల్లలు నువ్వు విడిచిపోవాలి వెళ్ళిన నీవు స్వర్గం చేరాలంటే ప్రభువైన యేసుని ఎన్నుకోవాలి నమ్ముకొని ఉంటే ఆ రని అగ్ని యేసుని నమ్ముకొని నమ్మకముగా ఉంటే ఆ రని అగ్ని